నా యేసు గొప్పవాడు, నా యేసు గొప్పవాడు, నా యేసు గొప్ప.
చెవిని పెట్టుము, నా ధ్యానం మీద లక్ష్యం ఉంచుము. నా రాజా, నా దేవ, నా అర్ధధ్వని ఆలకించుము. నిన్నే ప్రార్థించుతున్నా యెహోవా, ఉదయమున నా కంఠస్వరం నీకు వినబడును. ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధం చేసి కాచియుందును. ఇక్కడ ఈ కీర్తన ఎవరు రాశారు? దావీదు గారు.
మన చీరోడు వచ్చాడు చూడు.
దావీదు గారు ఆయన చెప్తున్న విషయం ఏంటంటే, యెహోవా నా మాటలు చెవులు పెట్టుము అంటే దేని తండ్రి అయిన దేవునితో ఆయన చెప్పుకుంటున్నాడు అన్నమాట. నా ధ్యానం మీద లక్ష్యం ఉంచుము, నా రాజా, నా దేవ అంటే ఆయన్ని ఏ విధంగా హెచ్చిస్తుంది అంటే పొగుడుతుంది అనమాట. నా రాజా, నా దేవ, నా మాటలు చెవును పెట్టుము, నా అర్ధధ్వని ఆలకించుము. తర్వాత ఆయన చెబుతున్న విషయం ఏంటంటే, నిన్నే నా అర్ధధ్వని ఆలకించు, నిన్నే ప్రార్థించున్నాను యెహోవా, ఉదయమున నా కంఠస్వరం నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధం చేసి కాచి ఉంది. ఉదయమునే కంఠస్వరం దేవునికి వినబడాలి, ఉదయమునే మన ప్రార్థన ఆయనకు వినబడాలి. ఆ రోజంతట్లో కూడా ఆయన ఏం చేస్తారంటే మనల్ని కాపాడుతారు, రాకపోకలు ఎందుకు కాపాడుతారు, అన్ని విషయాల్లో కూడా ఆయన కాపాడుతారు, సహాయంగా తోడుగా ఆయన ఉంటారన్నమాట. దేవునితో చెప్పుకొని దేవునికి మనవి చేసుకుంది ఏ ఒక్కటి కూడా అది వ్యర్థమనేది పోదు. ఎందుకంటే ఆయన మనిషిలాగా కాకుండా అంత మన ఈ లోకంలో మనుషులాగా కాకుండా దేవుడు ఏంటంటే ఆయనకి చెప్పుకున్నప్పుడు ఆయన ఏం చేస్తారంటే అది మనసును పెట్టుకొని మనకు అన్ని సమయాల్లో మనకు అనుకూలమైన సమయాలు దేవుడు మనకు సహాయం చేస్తాడు. అలాగే ఎన్నో విషయాల్లో దేవుడు సహాయం చేశారు. అలాగే అందరికీ కూడా అందరికీ కూడా ఆయన సహాయం అనేది చేస్తారు. సరే, ప్రార్థన.